హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే పసుపు దంచడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా ఊర్లో పసుపు దంచినప్పుడు అయితే గిఫ్ట్గా ఏదైనా ఒకటి ఇస్తారు. మేమైతే మా అన్నయ్య వాళ్ళు అయితే సజ్జలు తీసుకొచ్చారండి. అందులో అయితే తాంబూలం పెట్టేసి గిఫ్ట్గా ఇచ్చేస్తాము. ఊరందరికీ చెప్తారు, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళకైతే గిఫ్ట్గా అయితే ఇవి ఇచ్చేస్తాము. అందులో అయితే ఇవన్నీ రెడీ చేస్తున్నారు మా బాప వాళ్ళైతే. నేనైతే పూజ దగ్గర అన్నీ సర్దుతున్నాను. నాకు మా ఇంట్లో అయితే చిన్న చిన్న పనులే చెప్తారు. నేనైతే పూజ కాడ అన్నీ సర్దేస్తున్నాను, ముగ్గులు పెడుతున్నాను. ఇంకొక ఆవిడైతే తను కూడా నాకు హెల్ప్ చేస్తుంది. బొట్లు అన్నీ పెడుతున్నాము, అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ముహూర్తం అయితే పదిన్నర దాటి పదకొండులోగా అయితే పసుపు దంచడం, అందుకే అనేసి ముందుగా అన్నీ పెట్టుకున్నాము. ఇక్కడ తిరువల్లో పెసలు కూడా ఇసురుతారు, అది మా సాంప్రదాయం అంట. సో అలా అనేసి తిరువళ్ళకు కూడా పసుపు రాసి ముగ్గులు అన్నీ పెట్టేశాము. సజ్జల్లో కూడా అన్ని తాంబూలాలు వేసి రెడీగా పెట్టుకున్నాము, అందరూ వస్తే ఇచ్చేద్దామని చెప్పి. పసుపు దంచడం కోసం అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. ఇంకా టైం అవ్వలేదని వెయిట్ చేస్తున్నాము. ఈలోగా అయితే మా పిన్ని తీసింది. అందులో అయితే మా నాన్నమ్మ చిన్నప్పుడు అందులో పసుపు వేసుకుండేది, అది కూడా ఉంచింది మా పిన్ని. చాలా బాగుంది అది. ఇప్పుడైతే మేము చూసాము అది. ఇక్కడైతే పూజ చేసేస్తున్నామండి. టైం అయితే అయిపోయింది. సో పూజ అయితే చేసేస్తున్నాము. ఒకవైపు పూజ అవుతుంది, ఒకవైపు వంట కూడా చేస్తున్నాము. ఎందుకంటే చుట్టాలు వస్తారు కదా అలా అని చెప్పేసి. ఫస్ట్ అయితే మా పిన్ని మా చిన్నన్న అయితే మా చిన్నన్న మా పిన్ని అయితే అక్షింతలు వేసి పసుపు అయితే పసుపు కొమ్ములు అయితే వేస్తారండి రోట్లో. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరు దంచాలి, తర్వాత అందరం వే వేస్తాము. వాళ్ళిద్దరు కూడా పసుపు కొమ్ములు దంచేసి దండం పెట్టుకుంటున్నారు. మేము కూడా వేస్తాము. ఇక్కడైతే ఫుల్ కామెడీ అండి. ఇక్కడైతే మా ఫ్యామిలీలో ఉన్న అందరం అయితే పసుపు దంచేస్తున్నామండి. అక్కడ పట్టుకుంది కదా తనైతే మా బాప, తిని మా చిన్నన్న, మా పిన్ని, వెనకుండేది మా అమ్మ, ఇక్కడ నేనున్నాను. వీళ్ళందరూ మా అక్క, బాపలు, అమ్మమ్మలు, వీళ్ళందరూ మా చుట్టాలు, వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడైతే ఫోటోషూట్ కూడా అవుతుంది, వీడియో తీస్తున్నారు వీడియోగ్రాఫర్ అయితే. అందరం తలా చేయి వేసి అయితే పసుపు దంచేసాము. ఇక్కడైతే ఫోటోలు తీస్తున్నారు, ఫోటోల కోసం అయితే పోజ్ చేస్తున్నాము దంచుతూ. అందరూ అయితే జోకులు వేస్తున్నారు, గట్టి దంచాలి గట్టి దంచాలి అని చెప్పి. ఇక్కడైతే దంచేసామండి. నేను, మా చిన్న బాప్ప, మా పెద్ద బాప్ప. పెద్ద బాప్ప అంటే మా అత్త అండి. ఫోటో తీస్తున్నా తీసుకుంటున్నాము. ఇక్కడైతే తిరువలు పెట్టాం కదా, అదే పెసలు విసురుతామని చెప్పాం కదా, ఇలా దేవుడి మూల పెట్టేసి పెసలు అయితే అందులో వేసి విసురుతాం మేమందరం. ఇవి మా ఫస్ట్ అయితే మా చిన్నన్న మా పిన్ని విసిరేసారు. ఇక్కడైతే మా చిన్న మామయ్య అయితే మా పాపకి ఎత్తుకున్నారండి. తర్వాత నేను విసరడానికి వెళ్ళాను. అస్సలు అది తిప్పలేకపోయాను. నేను ఎప్పుడు అలా అట్లాంటి పనులు చేయలేదు కదా, సో నాకు అది ఎలా తిప్పాలో కూడా తెలియదు. ఇక్కడైతే మా చిన్న పాప వచ్చి ఇలా తిప్పాలి, ఇలా వేయాలని చెప్తుంది. నేను కూడా తనకే ఫాలో అయ్యి చేసేస్తున్నాను. తర్వాత బయటకు వెళ్ళిపోయాను నేను. అక్కడైతే వస్తారు కదా, అందరికీ గిఫ్ట్లు ఇస్తాం కదా, వాళ్ళకైతే బొట్టు గంధం పూయాలి కదా, అలా అని చెప్పి నేను బయట నించున్నాను. వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టేసి గంధం పూసాను.
ఫస్ట్ అయితే ఒక ఐదుగురికి అయితే ఇంట్లో తాంబూలం ఇచ్చాము. జాకెట్లు అన్నీ పెట్టేసి తాంబూలం ఇచ్చాము. తర్వాత బయట వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇక్కడైతే మా తాతయ్య మా నాన్నమ్మ ఫోటోలు ఇవి, చనిపోయారు ఇద్దరు కూడాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అయితే నేను గంధం పెట్టేసి కుంకుమ పెట్టేస్తున్నాను. ఒక్కొక్కరు అమ్మమ్మలు బాపులు వస్తున్నారు. అందరూ అడుగుతున్నారు బాగున్నావా బాగున్నావా అనేసి. వాళ్ళతో నవ్వుకుంటూ మాట్లాడుతున్నాను. నేనైతే చాలా రోజులు అయిందండి ఇలా కలిసి మాట్లాడడము. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా సరే అడవిడిగా వచ్చేస్తాము. నెక్స్ట్ మా ఇంట్లో అకేషన్ అంటే బిజీగా ఉంటాం కదా, మాట్లాడడానికి కూడా ఇంకా అవకాశం లేదు. ఇలాంటప్పుడు అయితే బయట నించున్నాను కదా, నేనే బొట్టు పెడుతున్నాను కనుక వాళ్ళతో మాట్లాడే అవకాశం అయితే దొరికింది. వాళ్ళతో సరదాగా కాసేపు అయితే మాట్లాడాము. అందరూ కూడా వస్తున్నారు తాంబూలం కోసం. మా ఊర్లో ఎంతమంది చెప్పినా సరే అందరూ వస్తారు తాంబూలంకి. అందరూ వచ్చి అక్షింతలు వేసి దేవుడి దండం పెట్టుకొని తాంబూలం తీసుకువెళ్ళిపోతారు.
ఈమైతే మా నానమ్మ అండి. తను కూడా పసుపు దంచడం కోసం అయితే వచ్చింది. మనవడు పసుపు దంచడం కోసం తను కూడా ఆశీర్వదించేసి అక్షంతలు వేసి పసుపు అయితే దంచింది కాసేపు. తర్వాత అయితే మా పిల్లలు కూడా వాళ్ళ అమ్మమ్మతో పసుపు దంచుతామని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా దంచుతారంట. వాళ్ళు కూడా ఫోటో తీశారు ఫోటోగ్రాఫర్ అయితే. వాళ్ళు కూడా కాసేపు సరదాగా వాళ్ళ అమ్మమ్మతో అయితే పసుపు దంచారండి. తర్వాత అయితే మేము బంగారం కొనడానికి షాపింగ్కి వెళ్ళిపోయాము. తర్వాత ఈవినింగ్ టైం అండి ఇది. క్లైమేట్ అయితే ఫుల్ చేంజ్ అయిపోయింది. వర్షం పడే సిచ్యువేషన్, కానీ వర్షం అయితే పడలేదు, క్లైమేట్ చేంజ్ అయింది. మేమైతే షాపింగ్కి బంగారం కొనుక్కొని వచ్చినప్పటికైతే ఫోర్ థర్టీ అట్లా అయ్యింది. ఆ టైంకి వచ్చినప్పటికైతే ఇలా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. అలాగే బట్టలు కూడా కొనడానికి కొనేసాము ఆ రోజే. పట్టు చీర అవన్నీ కొనేసాము అందరం వెళ్ళి. మొత్తం షాపింగ్ అయితే అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.